వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరలేదు sharmila ఏనాడు కూడా. కాకపోతే జగన్ జైల్లో ఉన్నటువంటి సందర్భంలో పార్టీ లైఫ్ని కంటిన్యూ చేయడానికి ఆమె తన వంతు పాదయాత్ర చేసి వచ్చారు. దాదాపు పన్నెండు వందల కిలోమీటర్లకు పైగా పాదయాత్ర చేసుకుంటూ వచ్చారు. తద్వారా పబ్లిక్లో నుండి వచ్చిన ఆదరణ వలన ఆమెకి తను కూడా పెద్ద నాయకురాలు అవ్వాలి, తన అన్నతో సమవుజ్జైన నాయకురాలు అవ్వాలన్న కోరిక ఉంది. ఆ కోరిక తీరలేదు. అందుకని తెలంగాణలో పార్టీ పెట్టుకుంది. కానీ పార్టీని నడపడం అంటే ఆషామాషి కాదు, ఏదో ప్రకటనలు ఇచ్చినంత సులభం కాదు. కాబట్టి అక్కడ విఫలమైంది. మధ్యలో ఇప్పుడు ఆవిడ మాట్లాడే మాటలు, కాంగ్రెస్ పార్టీ అక్కడ ఇరవై సీట్లలో మా వాళ్ళనే గెలిచింది, ముప్పై సీట్లలో తక్కువ ఓట్లతో గెలిచినాయి అని మా వాళ్ళే అని చెప్తే, కనీసం రేవంత్ రెడ్డి కాదు భట్టి విక్రమార్క, ఈమెకు అనుకూలంగా ఉండే భట్టి విక్రమార్క కోమటిరెడ్డి నా మాట చెప్పమానండి లేదు. అదే ఒక సెల్ఫ్ గోల్ చివరికి. అందుకనే అక్కడి నుంచి తరిమేశారు ఎక్కడికి. సీన్ కట్ చేస్తే అది కూడా చంద్రబాబు గారి కోసం రేవంత్ రెడ్డి పంపించినటువంటి గిఫ్ట్. ఇప్పుడు తనకి తాను వేసుకుంటున్న సెల్ఫ్ గోల్ తప్పనిసరిగా జగన్ విమర్శించవచ్చు, చంద్రబాబుని విమర్శించుతుంది, జగన్మోహన్ రెడ్డిని విమర్శించడంలో తప్పేం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డిని ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి మా అన్న వదిలిన బాణాన్ని అని చెప్పిన ఆవిడ జగన్ రెడ్డి నియంత అని మాట్లాడడం, నియంత అని మాట్లాడడంలో తప్పేం లేదు, ఎందుకంటే ప్రాంతీయ పార్టీ మీద జాతీయ పార్టీ నాయకురాలు. కానీ జగన్ రెడ్డి అని మాట్లాడడం, ఒకప్పుడు అదే మాట మాట్లాడినప్పుడు పవన్ కళ్యాణ్, ఎందుకంటే నువ్వు పూర్తిగా పిలవ్వా అంటే లేదు, ఇంతకుముందు అదే పిలుపు పిలుస్తుంటే తప్పేం లేదు. ఇప్పుడు పిలుపు మార్చడం అంటే ప్రతీకార ధోరణితో రగిలిపోతున్నది అన్నటువంటి సంకేతం, ప్లస్ జగన్ మీద వ్యక్తిగత కక్ష పెట్టుకుంది అన్న సంకేతం జనంలోకి వెళ్ళింది. బట్ ఆవిడ అలా ఉండాలని కోరుకునే వాళ్ళు ఉన్నారు, వద్దని కోరుకునే వాళ్ళు ఉన్నారు. ఓవరాల్గా వద్దని కోరుకునే వాళ్ళు తెలుగుదేశం సింపతైజర్లు, జనసేన సింపతైజర్లు అయి ఉంటారు. ఏది ఆమె అలా మాట్లాడాలని కోరుకునే వాళ్ళు వాళ్ళు అయి ఉంటారు, వద్దని కోరుకునే వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అయి ఉంటారు. ఇప్పుడు ఇద్దరికి రెంటికి చెడ్డ రేవడవుతుంది అని చూసుకోవాల్సి ఉంది.